స్త్రీలు తమ భర్త దీర్ఘాయువు కోసం, కుటుంబం సౌఖ్యం కోసం శ్రద్ధగా ఆచరించే ఓ పవిత్రమైన వ్రతం మంగళగౌరి వ్రతం. ఈ వ్రతాన్ని పెళ్లిలో పెళ్లి కూతురుతో మొదలు పెట్టించి తరువాత ఐదు సంవత్సరాలు శ్రావణ మాసంలో వచ్చే ప్రతి మంగళవారం నాడు నిర్వహించడం మన సాంప్రదాయం. మనం ఈ వీడియోలో మంగళగౌరి వ్రతం గురించి, పసుపుతో తయారయ్యే ఐదు ముఖాల గౌరీ ముద్దకు ఉన్న ఆధ్యాత్మికత మరియు గయలో ఉన్న గౌరీదేవి విగ్రహంతో ఉన్న గాఢమైన సంబంధం గురించి. శ్రీ మంగళగౌరి వ్రత కథను మొదట సూత మహర్షి శౌనకాది మహర్షులకు, వారు నారద మహర్షికి, నారదుడు మహాపతివ్రత సావిత్రీదేవికి, ఆ తరువాత శ్రీకృష్ణుడు ద్రౌపదీదేవికి వినిపించిన కథ మనము తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్పాడు. ద్రౌపది, పరాశక్తియే శ్రీ మంగళగౌరీదేవిగా త్రిలోకాలలో ప్రఖ్యాతిగాంచినది. ఆ మంగళగౌరీదేవి కటాక్షము ఏ స్త్రీలపై ఉండునో వారికి వైధవ్య బాధ కలగదు. సర్వ సౌభాగ్యాలతో వారు తులతూగుతారు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలే ఈ వ్రతము చేయాలి. శ్రీ మంగళగౌరీదేవి పసుపు, కుంకుమ, పూలు, సుగంధాది మంగళ ద్రవ్యములతో ఆవునేతితో ప్రకాశించు జ్యోతి రూపం నందును బాసిల్లుచుండును. మంగళగౌరిని పూజించి సకల సౌభాగ్యాలతో విలసిల్లిన స్త్రీలెందరో ఉన్నారు. మంగళగౌరి నోములో మనం పూజించే గౌరీదేవి స్వరూపం పసుపుతో చేసిన ఈ ఐదు ముఖాల గౌరీ ముద్ద. సాధారణంగా మనకు తెలిసిన త్రిముఖి రూపాన్ని మించి ఈ ఐదు ముఖాల రూపానికి ప్రత్యేకమైన ఆధ్యాత్మికత ఉంది. గయా క్షేత్రంలో కనిపించిన ఈ విగ్రహాన్ని ఒకసారి చూడండి. మేము రీసెంట్గా కాశీకి వెళ్ళాము. గయా క్షేత్రంలో ఈ మంగళగౌరి రూపం మాకు కనిపించింది. ఇది కూడా ఐదు ముఖాలతో ఉన్న గౌరీమాత ఆలయ రూపం. ఆలయంలో గౌరీదేవి పంచముఖి శక్తి స్వరూపిణిగా ప్రతిష్ఠితమై ఉన్నారు. ఈ ఐదు ముఖాల అర్థం సృష్టి, స్థితి, లయ, అనుగ్రహ మరియు తిరోభావం. అంటే జగతిని తానుగా నడిపించే శక్తులు. అలాంటి పరాశక్తిని ప్రతిరూపంగా పసుపుతో తయారు చేస్తాం. వ్రతంలో పసుపుతో తయారైన ఐదు ముఖాల గౌరీ ముద్దను పూజిస్తాం. ఇది మహత్తరమైన శక్తిని ప్రదర్శిస్తుంది. మంగళగౌరి నోముకు మనం ముందుగా కావాల్సినవి సిద్ధం చేసుకోవాల్సిన వస్తువులు ఏమిటంటే పీట, బియ్యం, జాకెట్ పీసు, తమలపాకులు, పసుపుతో చేసిన ఐదు ముఖాల గౌరమ్మ, అలాగే కొబ్బరి గిన్నె, బియ్యం పిండి బెల్లం వేసి తడిపిన చలిపిండి, పన్యారం, ఐదు ఆకులు, ఐదు వక్కలు, ఐదు పసుపు కొమ్ములు, ఐదు కడ్డీ వత్తులు, పండు, తాంబూలం, ఇనుపది కొడవలి, దానికి కూడా ఐదు పొరల దారం కట్టి ఉంచాలి. అలాగే మనం ముందుగా గణపతిని కూడా పూజ చేసుకోవాలి కదా. గణపతి పూజకు కావలసినవి పసుపుతో చేసిన గణపతి ముద్ద, గణపతికి తాంబూలం, రెండు ఆకులు, రెండు వక్కలు, పండు, దక్షిణ అన్నీ పెట్టుకుని సిద్ధంగా ఉంచుకోవాలి. అలాగే ఒకటి చెప్పడం మర్చిపోయాను, కొడవలి పట్టుకోవడానికి ఇక్కడ చలిబిండి దీపాలు, ఐదు ముద్దలు చలిబిండి దీపాలు చేసి నేతితో అద్దిన ఐదు బుడ్డొత్తులు పెట్టి సిద్ధంగా ఉంచుకోవాలి. రెండవ వారం కుడుములు వాయనం ఇవ్వాలి. ముఖ్యంగా మన తల్లికి వాయనం ఇవ్వాలి, లేకుంటే ఏ ముత్తైదువకైనా కూడా వాయనం ఇవ్వచ్చు. ఆ వారం మట్టుకే, అంటే మనం వాయనం ఇచ్చే వారం వరకే తోరం కట్టుకోవాలి. ఆ తోరం కూడా ఐదు పొరల దారం, ఐదు ముళ్ళు, గర్కా ఉత్తరేణి పూలతో ఐదు ముళ్ళు వేసి ఉంచుకోవాలి. ఇవి నాలుగు అవసరమవుతాయి. ఒకటి అమ్మవారికి, ఒకటి మనకు, ఒకటి ముత్తైదువకు, ఒకటి కాటుక తీసుకుంటాం కదా ఆ ఇనుప కొడవలికి. ఇంకా చలిపిండి ముద్దలు ఇరవై ఐదు చేసి ఉంచుకొని ఐదు మంది ముత్తైదులకు ఐదైదు చొప్పున వాయనంగా ఇవ్వాలి పన్యారంతో పాటుగా. ఇంకా పూజకు కావాల్సినవన్నీ మనకు తెలిసినవి కదా. పసుపు, కుంకుమ, అక్షతలు, తమలపాకులు, ఒక్కలు, అరటి పండ్లు, హారతి కర్పూరము, ఊదికడ్డీలు, పూలు, గంధము, బెల్లము, పండ్లు, అగ్గిపెట్టె, నూనె, టెంకాయలు, ఆచమనానికి పాత్ర, అలాగే కలశం చెంబు, ఉద్దరేణి, వత్తి పత్తి, కోటజంధ్యం, నైవేద్యం కోసం వంట చేసుకుని సిద్ధంగా ఉంచుకోవాలి. గణపతిని అలాగే అమ్మవారిని పూజించిన తర్వాత అమ్మవారికి మంగళగౌరి కథ పాడుకుంటూ కొడవలి పట్టుకొని ఆ కొడవలికి మసి చూరుతుంది కదా, ఆ మసి మీద నెయ్యి చుక్క వేసి పువ్వుతో కాటిక అద్ది అమ్మవారికి పెట్టి మన కళ్ళకు పెట్టుకొని ఐదు మంది ముత్తైదులకు కూడా తాంబూలం వాయనం ఇచ్చేటప్పుడు ఐదు మంది ముత్తైదులకు కూడా కళ్ళకు పెట్టుకోమని అందించాలి. కథపాట పాడిన తర్వాత మంగళగౌరి పల్లవులు పాడుకోవాలి. మంగళగౌరి పల్లవులు నేను ఆల్రెడీ వీడియో చేశాను, ఎవరికైనా కావాలంటే పైన ఐకార్డ్లో లింక్ ఇస్తాను, చూడండి. ఇంకొకటి ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ మంగళగౌరి వ్రతం చేసేటప్పుడు మనం పెళ్లిలో ఎలా తయారవుతామో అంటే కాళ్ళకి పసుపు పారాణి అలాగే కళ్యాణం బొట్టు కూడా పెట్టుకొని నోముకోవాలి. ఈ ఐదు సంవత్సరాలు కూడా అలాగే చేయాలి. మనం ఉదయం పూజ చేసుకున్నాక అలాగే సాయంత్రం కూడా అమ్మవారిని దీపారాధన చేసుకుని పల్లవులు పాడుకొని అమ్మవారికి ఒక భక్తి గీతం పాడుకొని హారతి ఇవ్వాలి. ఇది ఖచ్చితంగా ఐదు సంవత్సరాలు నోముకోవాలి. ఏదైనా అడ్డంకి వచ్చి ఒక సంవత్సరం లేదా ఒక మంగళవారం నోముకోలేకుంటే అదనంగా అవతల వచ్చే సంవత్సరం లేదా అవతల వచ్చే మంగళవారం అలా అదనంగా నోముకోవాలి. అంటే ఈ మంగళవారం తప్పిపోయింది కదా, ఆరవ సంవత్సరం అయినా కూడా శ్రావణ మంగళవారం నోముకోవచ్చు. ఏది ఏమైనా కూడా ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా నోముకోవాలి. ఒక్కసారి చేసి పెట్టుకున్న గౌరమ్మని ఐదు సంవత్సరాల పాటు ఆ గౌరమ్మని వాడుకోవాలి. అలాగే మనం అమ్మవారి కింద జాకెట్ పరుస్తాం కదా, ఆ జాకెట్ని ఐదు వారాల పాటు పెట్టుకుని ఆ జాకెట్ని మనం కుట్టించుకోవాలి. దీనికి ఉద్యాపన కూడా ఉంటుంది. ఉద్యాపన ఎప్పుడు చేసుకోవాలి అంటే ముఖ్యంగా అన్న పెళ్లిలో చేసుకోవచ్చు. అన్న పెళ్లిలో వదిన ఉంటారు కదా, వదిన కొత్త పెళ్లి కూతురుగా ఉన్నప్పుడు వాయనం ఇవ్వచ్చు. లేదా ఎవరైనా కూడా కొత్తగా ఎక్కడైనా పెళ్లి జరుగుతూ ఉంటే అక్కడ పోయి ఉద్యాపన చేసుకొని వాయనం ఇవ్వచ్చు. అక్కడ పెళ్లి కూతురు మంగళగౌరి నోము నోముకుంటూ ఉంది కదా, అక్కడ మంగళగౌరి దగ్గర ఇత్తడి గిన్నెలో పదమూడు జతల అరిసెలు అందులో పెట్టి ఒక జాకెట్ పీస్తో దానికి వాసన గట్టి అమ్మవారి ముందర పెట్టాలి. వీటితో పాటుగా మంగళకరమైన వస్తువులు చీర, జాకెటు, గాజులు, పువ్వులు, అలాగే మంగళసూత్రాలు, బంగారు మంగళసూత్రాలు చిన్న చిన్నవైనా చేయించుకోవచ్చు. అలాగే మెట్టెలు, నల్ల పూసలు ఇవన్నీ సిద్ధంగా ఉంచుకొని మనం మంగళగౌరి నోము ఎలా నోముకుంటామో అక్కడ కూర్చొని పెళ్లి కూతురు దగ్గర కూర్చొని మనం కూడా నోముకొని పెళ్లి కూతురికి అవి వాయనంగా ఇవ్వాలి. ఇలా చేస్తే మన ఉద్యాపన పూర్తయినట్టు. ఈ వాయనం ఇచ్చే వరకు మనం ఉపవాసంతో ఉండాలి. వాయనం ఇచ్చాకే
మనం భోంచేయాలి.
నేను ఇప్పటి వరకు చెప్పిన వాటి అన్నిట్లో ఒక ప్రత్యేకత ఉంది. అదేమిటంటారా? మనము మంగళగౌరి నోము ఐదవతనం కోసం చేసుకుంటాం. ఇందులో ఐదు సంవత్సరాలు ఐదు ముఖములు కలిగిన పసుపు ముద్ద, అంతేకాకుండా ఐదుగురు ముత్తైదువులకు వాయనం ఇవ్వడం, ఇది ఎవరైనా గమనించారా? ఇక్కడ ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. కొబ్బరి గిన్నెతోనే ఐదు మంది ముత్తైదువులకు కూడా వాయనం ఇవ్వాలి. ఈ మంగళగౌరి వ్రతం మీకు కూడా ఉందా? అయితే మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. ఎవరికైనా అవసరమైన వాళ్ళకి వీడియో షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మన హిందూ సంస్కృతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.